హే గోదారి గట్టు మీద రామసలకావే, ఓ గోరింటాకెట్టుకున్న సందా మామావే. గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందా మామావే. ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది. నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే.
గోదావరి గట్టు మీద రామసిలకనే, పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
హే విస్తరి ముండేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగే ఈగను చేశావే.
చీచీ సిగ్గలేని మొగుడు కాదండోయ్, గొయ్ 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 అంటూ మీదికి రాకండోయ్.
Why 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 గంపెడ పిల్లలతో ఇంటిని నింపావే, సాపాదిండు సంసారాన్ని వేడెక్కించావే.
ఇరుగు పొరుగు ముందు సరసాలు తండోయ్.
ఒకటి పడుకోరే కుక్కలాగా మీ వాళ్ళు, ఏం చేస్తాం ఇక్కేస్తాం ఇట్టాగే డాబాలు.
పెళ్ళయ్యే సన్నాళ్ళే అయినా కానీ వస్తారు, తగ్గేదే లేదంటూ నా గొంగడికి పడుతుంటారు.
హే గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందా మామావే. హే హే లా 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 లా. హే హే లా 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 లా.
కొత్త కొక్కేమో కన్నే కొట్టిందే, తెల్లారిలోగా తొందరపడమని చెవిలో చెప్పిందే.
ఈ మాత్రం హింటే ఇస్తే సెంటే కొట్టేనా, ఓ రెండు మూరల మల్లెలు చేతికి చుట్టేనా.
ఈ అల్లరి గాలేమో అల్లుకు పొమ్మందే, మాటలతోటి కాలక్షేపం మానేమంటుంది.
పబ్బ కబడ్డీ కబడ్డీ అంటూ కోతుకు వచ్చేనా.
ఏమంటారు జీవాలు మళ్ళీ ఎప్పుడో అవకాశం ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం.
హే, ఓ సోసీలాలా, బాగుందే నీ సహకారం, ముద్దులతో తెరిపేద్దాం నీకు నాకు మధ్యన దూరం.
గోదావరి గట్టు మీద రామశిలకనే,
లాలా.
నీ జంట కట్టుకున్న సందమామనే.
లాలా.
హలో, ఎవరు? ఓకే సార్, తప్పకుండా వస్తాను. 2 గంటల్లో మిమ్మల్ని మీట్ అవుతాను సార్.
ఏమైందండి?
స్వప్న, నేను హైదరాబాద్ వెళ్ళే ప్రయాణం ఆగిపోయింది. ఈ బంజరు భూములకు సంబంధించిన పట్టాలు ఆ కలెక్టర్ గారి ఆధీనంలో ఉన్నాయట. నేను వెంటనే హైదరాబాద్ వెళ్ళి వస్తా.
అలాగేనండి, త్వరగా వచ్చేయండి. నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
స్వప్న, అలాగే స్వప్న. మరి ఒక స్వప్న, ఒక చిన్న ముద్దు. బాయ్ స్వప్న. ఓకే.